హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, మరో కరెంట్ అఫైర్ దాని వెనుకున్న స్పైయింగ్ తెలియచేసేందుకు, వివరించేందుకు నేను ఈ వీడియో మీకు సమర్పిస్తున్నానండి. అమరావతి, కమరావతి, బురదావతి, భ్రమరావతి, గ్రాఫిక్వతి, చాలా నిక్నేమ్లు ఉన్నాయి ఆ అమరావతికి ఎలియాస్లు. ఈ అమరావతి డ్రామా అది మునిగిపోతుంది చీటికి మాటికి. నెలల పాటు నీళ్లు తోడితే గంట వర్షానికి మునిగిపోతుంది. దాని వీడియోలు అక్కడికి వెళ్ళి ఈ రోజుటి పేపర్ చూపిస్తూ కూడా వీడియోలు చేస్తుంటే టీడీపీ తరపు, కూటమి తరపు, కూటమి ఏముందిలేండి, పీకే వేస్ట్ ఫెలో, భాజపా మోడీ అంతకంటే వేస్ట్ ఫెలో. కేవలం కూటమికి మెయిన్ హెడ్ తెదేపానే. ఈ తెదేపా మీడియా అయితే అమరావతి మునిగిందంటే చంపేస్తామని రంకెలేస్తున్నారు. చూపిస్తున్న వీడియోలన్నీ ఇంకేవో అంటున్నారు. రేపో మాపో పోలవరం కాపర్ డ్యామ్ ఇప్పటికే మునుగుతోందట. మరి పోలవరాన్ని ఏం చేస్తారో అది చూడాల్సిందే. సరే, ప్రస్తుతానికి అమరావతి జల సమాధి. ఎందుకంత తాపత్రయపడుతున్నాడు చంబా? ఎందుకంత లంకె పడేసుకొని ఉన్నాడు? అమరావతి వరల్డ్ బ్యాంక్ కూడా కాదంటోంది. ఎవడు సహాయం స్విస్ వాడు, సింగపూర్ వాడు చీపురు కట్ట తిరగేసి మరీ చంబాని, చెప్పు తిరగేసి మరీ చంబాని పంపించేశాడు. మీకు మేమేం చెయ్యం పో అని. అంతకుముందు కూడా చేసింది ప్రభుత్వం కాదు, సింగపూర్లో కంపెనీలు. ఇప్పుడే ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది కాబట్టి ఏ కంపెనీ రాడు. వీడికి తోడు దొంగ, ఈ చంబాకి తోడు దొంగ ఈశ్వరన్ అక్కడ జైల్లో పడ్డాడు. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చిన వాడు కూరలు తీసిన పాము అయిపోయాడు. ఈ అక్రమార్కుల్ని, అవినీతి పరుల్ని, ప్రజా పీడకుల్ని శ్రీ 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 గౌరవనీయ అని చెప్పేపాటి సహనం నా దగ్గర లేదండి. వాడు అన్నందుకు చంబా నా మీద దమ్ముంటే కేసు పెట్టుకోమనండి. ఇదే సవాల్. వంగలపూడి అనితని వగలాడి అన్నానని ఎవడో అన్నారు. వాళ్ళందరికీ నాది ఇదే సవాల్. ఎందుకంటే లిమిట్ దాటిపోయింది వాళ్ళ అక్రమాలు, అవినీతి, అధర్మం. కాబట్టి బహువచనం చెప్పేటంత గౌరవం కూడా మిగుల్చుకోలేదు సో కాల్డ్ మంత్రులు, సో కాల్డ్ the great ముఖ్యమంత్రి. డీసీఎం అన్న వాడికి చెప్పాను కదా వాడు వేస్ట్ ఫెలో అని. కాబట్టి సరిపోని, ఎందుకు ఇంత గింజుకోవడం? నీళ్లు వస్తాయి ఈ భూమిలో, కాబట్టి దీన్ని పడవల మీద ప్రయాణించేటటువంటి the great Venice నగరంలాగా, నీళ్లల్లో నగరం అనేయొచ్చు కదా.
కానీ వెనిస్ లాగా భవనాలు కట్టడానికి ఇక్కడ పునాదులు నిలబడవండి. అది మాగాణి భూమి, పచ్చని భూమి, పంట పండే భూమి, ఏడాదికి 3 పంటలు పండే భూమి. భవిష్యత్తు తరాల నోరు కొట్టినందుకు చంబాకి పడిన శిక్ష ఇది. అతగాడికి అసైన్మెంట్ రాదు. దీన్ని మార్చుకుంటాం, రాజధానిని విశాఖకు కాకపోతే వినుకొండకో మార్చుకుంటాం అని అనగలిగే మాట ఆ అసైన్మెంట్ చంబాకి రాదు. అలా చేస్తే పెనం మెంచి పొయ్యిలోకి, అందులోంచి గాడి పొయ్యిలోకి పడతాడు. ఇది గూఢచర్యంలో బాగా తెలుసు, కన్నా కాలా స్ట్రాటజీ లాగా. కాబట్టి ఈ అమరావతిని ఇప్పుడు కాలనుకొని వదిలేస్తే అంతకంటే కన్నేదో వచ్చి క్యూలో నించుంటుంది, ఇంకేవో బయటికి వస్తాయి. ఒకటి చేయలేదు కదా, చాలా చేశాడు చంబా. అంతర్జాతీయంగా లాబింగ్ చేసి పెట్టాడు డ్రామోజీకి. అసలు పీవీజీ వర్గానికి ఈ వలయం మీద ఎక్కడ గ్రిప్ వచ్చిందో తెలుసుకుంటే అక్కడి నుంచి మళ్ళీ, ఎందుకంటే వాళ్ళ వలయాన్ని హ్యాక్ చేసి పాస్వర్డ్స్ మార్చేసి నడిపిస్తూ ఉంటే మళ్ళీ అది తిరిగి సంపాదించుకుంటేనే కదా గ్రిప్ వస్తుంది. అది రాక పెనుగులాడి పెనుగులాడి అనుక్షణం భయపడి భయపడి చచ్చాడు 32 ఏళ్ల తర్వాత. 32 అంతే, 32, 92 నుండి 1992 నుండి 2024, ఇవి ఒక 24, అది ఒక 8, 32 ఏళ్ళు భయంతో తీసుకు తీసుకు చచ్చాడు. కాలమహిమో జగన్మహిమో అని పైకి కూడా ఏడ్చాడు. కాబట్టి అమరావతిని డ్రాప్ అవుట్ చేసుకోవడానికి చంబాకి చాయిస్ లేదు. అందుకే ఎంత ఎక్స్పోజ్ అవుతున్నా ఓర్చుకు చస్తున్నాడు. That's all. కర్మఫలం అలాగే ఉంటుంది. కాబట్టే పెద్దలు చెప్తారు, నవ్వుతూ చేసిన దానికి ఏడుస్తూ అనుభవిస్తావురా, ఈశ్వరుడు ఒకడున్నాడు, కర్మఫలాన్ని వర్తింపచేస్తాడు, కాబట్టి స్పయింగ్ను చూసి ఎగిరి పడకు అని. ఖచ్చితంగా చంబా బాస్ డ్రామోజీ స్పయింగ్ నడిచిందన్నా ఈశ్వరానుగ్రహంతోనే, ఈశ్వరుడి అనుమతితోనే. దానికి బ్రేక్ పడి తన్నులు పడుతున్నాయి పీవీజీ వర్గం చేతిలో దానికి అన్నా కూడా అది కూడా ఈశ్వరుడి అనుమతే. అంతే తప్ప మన డబ్బు, మన స్పయింగ్, మన జ్ఞానము మరొకటో మరొకటో మనకి ఏది ఇవ్వదు. అవి ఉన్నా కూడా ఈశ్వరుడు అనుగ్రహిస్తేనే అవి నడుస్తాయి. కాబట్టి చంబా అనుభవించు, మీ పార్టీ వ్యవస్థాపకుడు అనుభవించు. రాజా పుట్టింది పెరిగింది అందుకే అంటూ ఆ బాలసుబ్రహ్మణ్యం బోరగొంతేసుకుని పాడుతూ ఉంటే ఆ పాటకు అతడు బోరగొంతే వేసాడండి, అందుకని అంటున్నాను అని పాడాడే సెకండ్ ఇన్నింగ్స్లో.
కాబట్టి అది ఆ పార్టీని లాక్కున్నావు కదా, కాబట్టి అది కూడా నీకు అనివార్యంగా అబ్బింది. కాబట్టి కర్మ అనుభవించు. దినదిన గండము నూరేళ్ల ఆయుష్ అయి శతాయుష్మాన్ భవ చంబా, అదే నీకు సరైన శిక్ష. హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, నాకు చంబా మీద ఏ వ్యక్తిగత ద్వేషము లేదండి. ధర్మానికి అతడు చేసిన ద్రోహం పట్ల మాత్రం నేను చాలా క్రుద్రతతోనే ఉన్నాను. కోపం కంటే ఎక్కువ స్థాయి క్రుద్రత, కోపం, ఆగ్రహం దానికంటే పై స్థాయి క్రుద్రత. నేను క్రుద్రతతోనే ఉన్నాను. చంబా ఎంత అనుభవించినా కూడా అది తక్కువే. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.